రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. రెండిటి వలన ముప్పే పొంచి ఉంది. అప్పు ఇచ్చారా తిరిగి రాకపోగా పోలీస్ స్టేషన్లు, గొడవలు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడడం, తెచ్చుకున్నారా సకాలంలో ఇవ్వలేనటువంటి ఆర్థిక పరిస్థితుల వలన స్థిర చరాస్తులు పోగొట్టుకోవడం, మనశ్శాంతి, దీర్ఘకాలికమైన వ్యాధులైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి, నరాల బలహీనత, గుండె జబ్బులతో, దీర్ఘకాలికమైన వ్యాధులైన షుగర్, థైరాయిడ్ వ్యాధులతో బాధపడి అనవసరమైనటువంటి నిద్రలేని రాత్రులు గడుపుతూ అనేక రకాల ఇబ్బందికి మీరే కేంద్ర బిందులు అవుతారు. అందుకే ఏదన్నా చేయి, దయచేసి రుణం ఇవ్వద్దు, రుణం తెచ్చుకోవద్దు. మకర రాశి వారు ప్రధానంగా గుర్తు పెట్టుకోవాల్సిన మొదటి అంశం అని చెప్పి గమనించగలిగి. తృతీయంలో రాహు సంచార స్థితి. అనేక మంది మిమ్మల్ని తొక్కేయడానికి శత్రులు పొంచి ఉన్నారు. కానీ మకర రాశి వారికి శత్రువులు ఎక్కడ ఉండరు, సొంత ఇంట్లోనే ఉంటారు, అన్నదమ్ముల రూపంలో.